ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు మనము కీర్తనలు 9వ అధ్యాయాన్ని గురించి ధ్యానించుకుందాం. ప్రధాన గాయకునికి ముత్లబ్బేరు అను రాగం మీద పాడదగినది. పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నింటినీ నేను వివరించెదను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను. నీ నామమును కీర్తించెదను. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయం తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. 4వ వచనం. కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు, నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు. నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు, దుష్టులను నశింపజేసి ఉన్నావు. వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు. శత్రువులు నశించిరి, వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి. నీవు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను. యెహోవా శాశ్వతంగా సింహాసనాసీనుడై ఉన్నాడు. న్యాయం తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయం తీర్చును. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయునప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకం చేసుకొనును. వారి మొరను ఆయన మరువడు. నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సీయోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించునట్లు యెహోవా నన్ను కరుణించుము.
మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలుగజేయు బాధను చూడుము. తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి, తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది. యెహోవా ప్రత్యక్షమాయెను, ఆయన తీర్పు తీర్చియున్నాడు. దుష్టులు తాము చేసుకొనిన దానిలో చిక్కియున్నారు. దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. దరిద్రులు నిత్యము మరువబడరు. దీనిని చూచి ఉన్నావు కదా. క్షమించండి, ఇక్కడ బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు. యెహోవా లెమ్ము, నరులు ప్రబలకపోవుదురుగాక, నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక. యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రులమని జనులు తెలుసుకొందురుగాక. దేవుడు తన వాక్యం ఆశీర్వదించునుగాక. 20 వచనాలు ఈ యొక్క 9వ అధ్యాయంలో మనము ఇంతవరకు చదువుకొని ఉంటూ ఉన్నాం. ఇక్కడ ఈ యొక్క అధ్యాయం అంతట్లో అనేక విషయాలు మనం ధ్యానించవచ్చు. అయితే ఒక్క విషయాన్ని గురించి మనం క్లుప్తంగా చూద్దాం. 17వ వచనంలో, కీర్తనలు 9వ అధ్యాయం 17వ వచనంలో, దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ యొక్క అధ్యాయంలో పాతాళము అనేటువంటి ఒక పదాన్ని, అంశాన్ని మనం గమనించగలం. తర్వాత మరొక మాట కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఏంటంటే మరణ ద్వారము, 14వ వచనంలో మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా. అంటే ఇక్కడ మరణ ద్వారము అనేది ఒకటి, తర్వాత పాతాళము అనేది ఒకటి. తర్వాత మరొక అంశం ఏంటంటే 12వ వచనంలో రక్తాపరాధము, రక్తాపరాధము. 3 వచనాలు అంటే 3 అంశాలు. ఇవన్నీ కూడా కొంచెము మర్మముతో కూడుకున్నటువంటి అంశాలు.
ఇక్కడ రక్తాపరాధాన్ని గురించి క్లుప్తంగా మనం ఒక 2-3 మాటలు అంతే. మనము ప్రసంగాలు రాబోయే రోజులలో అద్భుతమైనటువంటి ప్రసంగాలు, దేవుని యొక్క వాక్య ధ్యానాలను మన యొక్క ఛానల్లో చూడబోతున్నాం. దీని గురించి పూర్తి వివరణతో ఒక వీడియో తొందరలో మీ ముందుకు తీసుకొని వస్తాను. అంటే మన రాబోయే రోజులలో ఏ ఏ అంశాల మీద మనం ధ్యానించబోతూ ఉన్నాం, ఏ ఏ అంశాలను మనం దైవ వర్తమానాలు వినబోతున్నాం అనేటువంటి విషయాలు మనం త్వరలోనే తెలుసుకుందాం. దేవుడు అందుకు తగిన సమయం ఇచ్చేటట్లు మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఇక్కడ రక్తాపరాధము అంటే మనం ప్రారంభంలోనే హేబేలు యొక్క రక్తాన్ని గురించి దేవుడు నా కయీను అడుగుతూ వస్తాడు. అది కూడా కయీను హేబేలు యొక్క రక్తానికి జవాబుదారి. చూడండి, ఇక్కడ మనం ఆదికాండము 4వ అధ్యాయంలో మూడో వచనంలో, 8వ వచనంలో చూడండి, కయీను తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడెను. వారు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతని చంపెను. ఇక్కడ తన తమ్ముడైనటువంటి హేబేలును కయీను చంపుతా వచ్చినాడు. ఎందుకు చంపుతా వచ్చినాడు అనేటువంటి విషయాన్ని కూడా మళ్ళా మనం ఇంకొంచెం ముందుకు పోయి పరిశీలిస్తే, తన తమ్ముడైనటువంటి హేబేలు మీద ద్వేషం పెంచుకుంటా వచ్చినాడు. ఎవరు? కయీను. చూడండి, ఈ ఒక్క వాక్యాన్ని కూడా మనం ఇక్కడ ఏంటంటే ఇద్దరు దేవునికి అర్పణలు అర్పిస్తారు. అయితే హేబేలు అర్పణను దేవుడు స్వీకరిస్తాడు. 4వ వచనంలో చివరి భాగంలో యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను. మొట్టమొదట మన అర్పణను దేవుడు లక్ష్య పెట్టాలంటే, లేదా మనం చేసే పరిచర్య కానీ, లేదా మనం చేసే స్తుతి ఆరాధన, లేదా దేవునికి మనం చెల్లించే కృతజ్ఞతలు, ఇవన్నిటిని కూడా దేవుడు లక్ష్య పెట్టాలంటే దానికి ముందు ఒకటి ఉంది. ఏంటి? ముందు మనల్ని లక్ష్య పెట్టాలా. ఇక్కడ ఇదే చూడండి పాయింట్ బాగా. యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. ముందు హేబేలును లక్ష్య పెట్టినాడు, హేబేలును అంగీకరించినాడు. తర్వాత హేబేలు అర్పించిన అర్పణను లక్ష్య పెట్టినాడు, అంగీకరించినాడు. సరే, అది తర్వాత చూద్దాం ఎందుకు హేబేలును లక్ష్య పెట్టినాడు అనే విషయము. కయీను అతని అర్పణను లక్ష్య పెట్టలేదు కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా. ఇక్కడ ఏంటంటే బిడ్డలారా, దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అంగీకారము కయీను మీద లేదు. ఎందుకు లేదంటే కయీను తన తమ్ముడైన హేబెలు మీద ద్వేషం పెంచుకొని ఉన్నాడు. ఎందుకు ద్వేషం అంటే ఈ యొక్క విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో లేవు, కానీ మరికొన్ని మనం పరిశీలిస్తే మరికొన్ని గ్రంథాల్లో కయీను వచ్చేసి సేద్యం అంటే ఏమంటారు, కయీను ఏం చేస్తూ ఉంటాడు ఇక్కడ ఉంది చూడండి బైబిల్లో, భూమిని సేద్యపరచువాడు అంటే పంటను పండించేటువంటి వాడు. ఈ యొక్క కయీను వచ్చేసి పంటను పండించేటువంటి వాడు. హేబేలు వచ్చేసి గొర్రెల కాపరి, హేబేలు గొర్రెలను కాసేటువంటి వాడు. ఈ యొక్క గొర్రెలు కయీను యొక్క పొలంలో పడతా ఉన్నాయి. అప్పుడప్పుడు పోయి కయీను పొలంలో పడి కయీను పండించిన పంటను అవి అప్పుడప్పుడు తిని పాడు చేస్తూ ఉన్నాయి. అందువలన తన తమ్మునితో ఎప్పుడు గొడవ పడేటువంటి వాడు. ఈ గొడవలు కొన్ని ఏండ్ల నుంచి ఇద్దరి మధ్య జరుగుతూ ఉన్నాయి. తర్వాత హేబేలు యొక్క గొర్రెలను దేవుడు అభివృద్ధి చెందిస్తూ వచ్చినాడు. తన అన్నకు హేబేలు ఏ రోజు కూడా ఎదురు తిరిగేటువంటి వాడు కాదు. కానీ ఈ యొక్క కయీను హేబేలు మీద పూర్తిగా డామినేషన్ చేసేటువంటి వాడంట. హేబేలు మీద చేస్తూ హేబేలును బెదిరిస్తూ, తర్వాత హేబేలుతో గొడవ పడుతూ, హేబేలును కొడుతూ, హేబేలును బెదిరిస్తూ, ఎందుకంటే హేబేలు యొక్క గొర్రెలు ఈ యొక్క కయీను యొక్క పొలంలో పడి ఆ యొక్క పొలం పంటను పాడు చేస్తూ ఉన్నాయని. అట్లా ఇద్దరి మధ్య ద్వేషం పెరుగుతూ వచ్చింది. అయినా సరే హేబేలు తన అన్న అయినటువంటి కయీనును ప్రేమిస్తూ వచ్చినాడు. కానీ కయీను మాత్రము తన తమ్ముడైనడు హేబేలును ద్వేషిస్తూ వచ్చినాడు. అది వాళ్ళిద్దరి మధ్య. కాబట్టి దేవుడు చూడు ఇక్కడే అంటే కొన్ని మర్మాలతో కూడిన మాటలు ఉంటాయి ఇక్కడ. ఏం చెప్తాడు ఆరో వచనంలో? యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదు అనెను. కాబట్టి దేవుడు ముందే హెచ్చరిస్తూ వచ్చినాడు కయీనును. అయ్యా, నువ్వు సత్క్రియ చేయడం లేదు, నీ తమ్ముని ద్వేషిస్తున్నావు, అందువలనే నీ యొక్క అర్పణ నేను లక్ష్య పెట్టలేదు, నువ్వు మళ్ళీ అవమానంతో మళ్ళీ కోపగించుకుంటున్నావు, ఎందుకు కోపడుతున్నావు? సత్క్రియ చెయ్యి, అంటే నీ తమ్ముని నువ్వు ప్రేమించు, అప్పుడు నీ అర్పణ లక్ష్య పెడతా. అట్లా కాకుండా నువ్వు సత్క్రియ చేయకుండా నీ తమ్ముని ఇంకా ద్వేషిస్తే నీకు నెక్స్ట్ ప్రమాదం పొంచి ఉంది అని చెప్తాడు దేవుడు ఇక్కడ. ఏంటి ఆ ప్రమాదము? పాపము వాకిట పొంచి ఉండును, వాకిట పాపము పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదు.
కాబట్టి దేవుడు ఈ విధంగా కయీనుతో మాట్లాడుతూ వచ్చినాడు. సరే, తన తమ్ముడిని చంపుతా వచ్చినాడు కయీను. ఆ తర్వాత ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడంటే, మన వాక్య భాగాంశము ఏమంటున్నాడు? నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అని కయీను అడగగా అతడు, నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను. అప్పుడు ఆయన దేవుడు చెప్తున్నాడు, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు. నీవు నేలను సేద్యపరచునప్పుడు అది తన సారమును ఇక మీదట నీకు ఇయ్యదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశ తిమ్మరువై ఉందు అనెను. కాబట్టి ప్రేమ బిడ్డలారా, ఇక్కడ హేబేలు యొక్క రక్తానికి దేవుడు ఏం చేస్తా వచ్చినాడు? రక్తాపరాధము. హేబేలును చంపి ఇతను అపరాధం చేస్తా వచ్చినాడు కయీను. కాబట్టి ఆ యొక్క అపరాధానికి దేవుడు ఏం చేస్తా వచ్చినాడు ఇప్పుడు మనం చదువుదాం, అర్థమవుతుంది. ఏం చెప్తున్నాడు? ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకం చేసుకును, వారి మొరను ఆయన మరువడు. అర్థమైందా? టాలీ అయిందా? కాబట్టి ఆయన విచారణ చేస్తాడు రక్తాపరాధాన్ని గురించి, రక్తాన్ని గురించి, రక్తాపరాధాన్ని, అపరాధాన్ని గురించి. ఎవరైతే బాధకు గురై ఉంటారో, ఎవరైతే అన్యాయానికి గురై ఉంటారో, ఎవరైతే అక్రమానికి గురి అయిపోయి ఉంటారో వారిని జ్ఞాపకం చేసుకుంటాడు. వారి యొక్క మొరను కూడా ఆయన ఆలకించేటువంటి వాడు. ఇంకా ప్రియమైన బిడ్డలారా, వీడియో లెంత్ అయిపోతూ ఉంది. ఇంకా ఇక్కడ మరణ ద్వారము అంటే పేతురుతో చెప్తా వస్తాడు. ఏం చెప్తాడు? బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలవలేవు అంటాడు. తర్వాత ఇక్కడ 17వ వచనంలో దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోదురు. కాబట్టి భూమి క్రింద ఉండేటువంటి భాగము పాతాళము. ఇక పాతాళ లోకాన్ని గురించి మరొక ఎపిసోడ్లో మనము ధ్యానిస్తాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise Lord.